ఓం తచ్చన్యో దండ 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 ఉండాలి లోపలికి వెళ్ళేదాకా. ఓం తచ్చన్యో రావణుమహే గాతం విజ్ఞాయ గాతం విద్మతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వంతి గాత సహస్రాక్ష సహస్రపాత్ భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట తస్మాయురాజాయత విరాజోతి పురుషః జాతోక్షిత
పీటీఆర్ అండి.
కొంచెం వెనక.
ఆయన ఇటుంటే మనం అటు ఉండాలి.
రెండు లైన్స్ ఎక్స్క్లూజివ్ టిడ్కో సుమారు 1450 ఇళ్ళు ఉన్నాయి సార్. రెండు లైన్లు ఎక్స్క్లూజివ్గా టిడ్కో సార్. రెండు లైన్లు ఎక్స్క్లూజివ్ గుండుపాలెం, రుద్రవరం
చెప్పులు వేసుకో.
అటు కోనలు కొంతమంది వచ్చారు. అలాగే టిడ్కోలో 250 కనెక్షన్ కూడా ఇచ్చారు.
సహస్రపాత్ భూమిం విశ్వతో వృత్వా
తిప్పేరు.
ఓం హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణరజతశ్రియాం చంద్రాం నిర్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీం మాంసోస్మితాం హిరణ్యప్రాకారామాద్రాం దర్శితాం యత్ర యోగీశ్వర కృష్ణోత్ర పార్థో ధనుర్గ్రహ ధ్రువాన్ కుమార్ కళ్యాణ భాజనం యత్ర జాయతే నారసింహ.
సార్ సార్ ఒకసారి సాయి ఆపండి అక్కడ.
పంతులు గారు పట్టుకుండాలి.
మనం వెనక్కి వెళ్దాం కొంచెం.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రియాం
కాదు, ఒకసారి వెనక్కి వెళ్దాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ ముపప్రయే శ్రీర్మాదుస్తాం మాంసో.
ఓకేనా?
నా చేతులు పైకి పెట్ట.
కొద్దిగా వెనక్కి. అన్నా, నువ్వు అక్కడ ఫోన్ ఆపండి ఒకసారి. ఒకసారి చూడమని ఆయన వదిలేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు వదిలేసి. ఆర్టీసీ చైర్మన్ గారు రవీంద్ర గారికి ఒకసారి చూడమని. ఒకసారి గారు వెనక్కి సార్, ఒకసారి అందరూ.
గుండుపాలెం, కృష్ణారావుపేట, ఆరగొల్లపాలెం ఏరియాలో ఉన్న విద్యుత్ మన మంత్రి గారి సువర్ణాక్షరాల చేత సువర్ణహస్తాల మీదుగా మనం ఇక్కడ రెండు ఫీడర్లని వేసినటువంటి దాని ద్వారా అవేంటంటే 11 కేవీ కోన సబ్ స్టేషన్ కి, అలాగే 33/11 కేవీ వాడపల్లి సబ్ స్టేషన్ కి, 33 కేవీ కోడూరు సబ్ స్టేషన్ కొరకు కూడా లోడ్ మీరు తీసుకుంటారు సార్. అలాగే కొరకన్నారాయణ గారికి మన డి గారు తీసుకోండి sir, please. Thank you very much sir. Sir గారి చేతుల మీదుగా మాట్లాడవలసి ఇక్కడ గౌరవ మంత్రివర్యులు, మన మంత్రివర్యులు, జిల్లాకి తలమానికం, అలాగే డేరింగ్ అండ్ డైనమిక్ శ్రీ.
గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మొట్టమొదట టిడ్కో ఇళ్లు బందర్లో నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఆ రోజున దాదాపు ఎన్ని ఇళ్ళు చేస్తారంటే భూమి ఎక్కడుందని చూస్తానికి ఆ రోజున 2014-19లో అప్పుడు మున్సిపల్ కమిషనర్గా ఉన్న జశ్వంతరావు గారు ఆయన పిలిచి, అలాగే ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓని అందరిని పిలిచి ఎక్కడ చూద్దామంటే మనకు 3 ప్లేసులు చూసాం. రుద్రవరం, గోసంగం, అలాగే శారదానగర్లో వెనక పక్క. వాళ్ళు కావాలని చెప్పి ఆ శారదానగర్ ఏమో వాళ్ళు కోట్లు వేశారు. వేస్తే శిలాఫలకం ఆ ఇల్లు ఇవ్వబోతున్నాం, దానికి ముందుగా ఇక్కడ సబ్ స్టేషన్ చేసుకోవడం అనేది ఇది నిజంగా ఒక మంచి కార్యక్రమం. మరి ఎస్సీ గారు చాలా రోజుల నుంచి చెప్తున్నారు, ఇది మనం తొందరగా మేము కంప్లీట్ చేస్తున్నామంటే మీరు కంపల్సరీ మీరు పూర్తి చేయాలి, మీరు వచ్చి ప్రారంభోత్సవం చేయాలని చెప్పారు. మరి నేను కొద్దిగా ఆలస్యమైంది, ఎందుకంటే తిరుపతి నుంచి. దీనివల్ల దాదాపు రుద్రవరం, ఇటు గుండిపాలెం, అటు శారదానగర్ కానీ, అలాగే కృష్ణారావుపేటకి అన్నిటి కూడా ఎక్కడా కూడా కరెంట్ ఇబ్బంది రాకుండా, లో వోల్టేజ్ అనే సమస్య లేకుండా మరి ఇది 7.5 కోట్ల రూపాయలు చేయడం జరిగింది. అవసరమైతే అదనంగా దీన్ని ఇంకా పెంచడానికి కూడా అవకాశం ఉంది. దానికోసం మరి అన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బంది వచ్చినా కూడా ఇమీడియట్గా ట్రిప్ అయిపోతుంది, దాని వరకు ఆపేసి మిగతాది రన్ చేసుకోవచ్చు. అలాగే దీనికి 2 ప్రాంతాల నుంచి, ఇటు బందర్ నుంచి వచ్చే ఫీడర్ మించి దీనికి కనెక్షన్ ఇచ్చారు, అలాగే మెయిన్ రోడ్ చల్లపల్లికి వెళ్ళే ఫీడర్ మించి కూడా దీనికి కనెక్షన్ ఇచ్చారు. అంటే ఆ లైన్లో ఎక్కడైనా ఇబ్బంది వచ్చినా కూడా ఈ 2 లైన్లు కూడా భవిష్యత్తులో ఆలోచన చేసి ఈ రెండు ఫీడర్లు కూడా ఏర్పాటు చేయడం అనేది అది కూడా ఒక చాలా మంచి కార్యక్రమం. అలాగే ఇంకొక 3.5 కోట్ల రూపాయలతో మరి చిన్నాపురం కానీ వాడపాలెం కానీ, గతంలో వాడపాలెం సబ్స్టేషన్ మనం ఏర్పాటు చేసింది. ఆ రోజు చెరువులు అవుతున్నాయి, చెరువులకి కరెంటు నాణ్యమైన కరెంటు ఇవ్వాలని చెప్పి వాడపాలెం సబ్స్టేషన్ ఆ రోజు నిర్మాణం చేశాం. అలాగే పోలాడదెబ్బ దగ్గర కూడా సబ్స్టేషన్ మనమే ఆ రోజున ప్రారంభించుకున్నాం. అలాగే మన ఎక్కడ కూడా లో వోల్టేజ్ వస్తుందంటే ఇమీడియట్గా అక్కడ ట్రాన్స్ఫర్స్ వేయించడం. అలాగే మొన్ననే ఇంకొక సబ్స్టేషన్ కూడా ప్రపోజల్ చేస్తే ఏడీ ఆఫీస్ కూడా కలిపి కట్టాలని చెప్పి మన హిందూ కాలేజ్ ఆపోజిట్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమిని మొన్ననే మరి చెప్పడం జరిగింది. త్వరలోనే ఇంకొక సబ్స్టేషన్ కూడా పనులు స్టార్ట్ చేసుకోబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.